రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాల.
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చావ చచ్చిపోయి కొట్టరా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్ గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
మేము ఈ డైలాగ్ ఆడేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
స్లోగన్ ఒకటి మీరు కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు,
మాట్లాడతాను.
మీకు గుర్తొస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ- ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను. వాడతాను, అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అట్లా కనపడతారు.
బస్ అదే.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాల.
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చావ చచ్చిపోయి కొట్టరా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్ గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
మేము ఈ డైలాగ్ ఆడేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
స్లోగన్ ఒకటి మీరు కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు,
మాట్లాడతాను.
మీకు గుర్తొస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ- ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను. వాడతాను, అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అట్లా కనపడతారు.
బస్ అదే.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాల.
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చావ చచ్చిపోయి కొట్టరా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్ గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
మేము ఈ డైలాగ్ ఆడేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
స్లోగన్ ఒకటి మీరు కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు,
మాట్లాడతాను.
మీకు గుర్తొస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ- ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను. వాడతాను, అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి ఎక్కడ కనపడదు.
బస్ అదే.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావల. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. ప్లీజ్ మైండ్ that point.
లెక్కోటి కొట్టాల.
మళ్ళీ మొత్తం ఆ,
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు.
ఆ, ఆ,
అది మంచి డైలాగ్.
చాలా మంచిదండి,
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ, ఆ డబ్బు పవర్ స్టిల్ సో
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చావ చచ్చిపోయి కొట్టరా, అంతే కదా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నా. నేను ఈ డైలాగ్ ఆడేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
స్లోగన్ ఒకటి కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు, ఈ వాయి
మాట్లాడతాను
నీకు గుర్తొస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ- ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను వాడతాను అదే అన్నాను, డైలాగ్ వేస్తాను.
భలే ఉంది.
రచయితగా సార్ చెప్పింది.
సార్ బస్ అదే.
మీరు మంచి ఎక్కడ కనపడదు.